ఎంపీపీలు, ఎక్స్ ఎంపీటీసీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎక్స్ ఎంపీపీ అండ్ ఎక్స్ ఎంపీటీసీలు నాలుగు నాలుగు ఒకసారి.
కాంగ్రెస్ పార్టీ సంస్థాగత మరియు పునర్నిర్మాణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు ఎమ్మెల్సీ దయాకరణ గారికి, అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ రథసారథులు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే నేటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే గ్రూపులు జతకట్టి కలిసిమెలిసిగా ఉమ్మడిగా పోరాటం చేసేదని చెప్పి గత పది సంవత్సరాల నుంచి నేను ఒక మండల ప్రెసిడెంట్గా సాధక బాధకాలలో ఉండి పార్టీని నా మండలంలో ముందు నడిపించడం జరిగింది. మీ ద్వారా ఈ వేదిక ద్వారా ఒకటే విన్నపం చేయదలుచుకున్నా, గత ప్రభుత్వంలో కష్ట నష్టాలకు ఓర్చి టిఆర్ఎస్ పార్టీ పెట్టిన అక్రమ కేసులకు అలాగే తప్పుడు కేసులకు చాలా మంది నిజమైన నికార్సైన కార్యకర్తలు బలైన సందర్భం ఉందన్న. అయితే ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలైన కాలంలో కూడా ఇప్పటి వరకు వారిపైన కొట్లాడిన కార్యకర్తలకు గుర్తింపు కరువైంది. దాంతోపాటుగా కనీసం ఆ కేసులో ఊసెట్టయ్యే పరిస్థితి కూడా కనబడతలేదు. మా తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పక్షాన ఒక రిక్వెస్ట్, ఈ కేసులను త్వరగా తీసివేయాలని చెప్పి విన్నపం చేస్తా ఉన్న మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి విన్నపం చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఈ పది సంవత్సరాల నుండి పోరాటం చేసిన కార్యకర్తలు ఉన్నారన్నా ప్రతి ఒక్కరు ఇప్పుడు మా నాయకులు సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు, అలాగే సిరిసిల్ల మా జిల్లా ఇన్ఛార్జ్ అధ్యక్షులు ఆదిశంద్ర గారి నాయకత్వంలో ప్రతి కార్యక్రమం టీపీసీసీ కార్యక్రమం కావచ్చు, ఏఐసిసి కార్యక్రమం కావచ్చు, లోకల్గా మాకున్న సమస్యల మీద పోరాటం కావచ్చు, ప్రతి దానికి కలిసి పోరాడిన కార్యకర్తలు ఉన్నారు. సరే, ఇంతకుముందు గత మిత్రులు చెప్పారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఏదో మాకు అడ్డం పడతా ఉన్నారని చెప్పి ముందుకు చొచ్చుకుంటూ పోతే గత వాళ్ళు ప్రియారిటీ దొరుకుతుంది. కాకపోతే అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్క కార్యకర్తకు అభద్రత భావం ఎక్కువైపోయింది. దీని ద్వారా కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే, మాకు ఆదిశీనన్న బాగా దగ్గర, మాకు మహేందర్ రెడ్డి అన్న దగ్గర, మాకు ముఖ్యమంత్రి గారి బాగా దగ్గర, మీతోనేమైతుంది అని అపహాస్యం చేసుకుంటూ వాళ్ళకి ప్రియారిటీ ఇచ్చినట్టు వాళ్ళు సోషల్ మీడియా ద్వారానో లేకపోతే ఇంకా ద్వారానో వాళ్ళు ఒక అభద్రత భావాన్ని, అంటే కార్యకర్తల నైరాశ్యాన్ని కల్పించే దిశగా అడుగులేస్తా ఉన్నారు. అంటే కోకుండా ఇక్కడ ఉన్న కార్యకర్తలు చెడగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. దీని ద్వారా ఏమవుతుందంటే ప్రజలు మళ్ళొకసారి మనం నమ్మే పరిస్థితి కనబడతలేదు. జనంలో పోదామంటే రేపు సంస్థాగతంగా జెడ్పీటీసీ, సర్పంచ్, ఎంపీటీసీ ఇంకా ఏ కార్యక్రమాన్ని జనంలో పోతున్నారు, మీరంతా మీరే ఇంకా కొట్లాడుతున్నారు. మీరంతా మీరే మీ నాయకులు చక్కగా లేరు. మీ కార్యక్రమాలు ప్రజాపాలనగా ప్రతి దాంట్లో ముందుకు పోతున్నారు. మీరు చేసే కార్యక్రమాలు బాగానే ఉన్నాయి. కాకపోతే ఇంకా ఈ జట్లు ఒకటైతే లేవు. కాకపోతే అట్లా మార్పు తెచ్చుకోవాలని చెప్పి సామాన్య ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. అలాగే అన్నగారు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమము తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రంలోనే తంగళ్లపల్లి మండల పడింది, రెండో స్థానం వెళ్ళిపోయింది. నిర్మల్ జిల్లాల అదే జిల్లా అధ్యక్షుడు ఉండొచ్చు, కాకపోతే మా మండలం సోషల్ మీడియా కరువు అయిపోయింది. నిర్మల్ వచ్చేసరికి నిర్మల్ తెలంగాణ వ్యాప్తంగా మొట్టమొదటి స్టార్ట్ చేసిందని చెప్పి స్కోరింగ్ వచ్చేసింది. మొట్టమొదటిగా స్టార్ట్ చేసింది తంగళ్లపల్లి మండలం బన్నాయిపల్లి గ్రామంలో. మేము ఆదినారాయణ గారికి ఇన్విటేషన్ ఇచ్చాను, మీరు మొదలు పెట్టండి, నేను హైదరాబాద్లో వస్తున్నాను తను చెప్పిండు, ఓకే అయిపోయింది. మాకు ఇన్ఛార్జ్ వచ్చిన వెంకట సామన్న ముందే ఉన్నాడు. అన్ని కార్యక్రమం ముందే స్టార్ట్ చేసిండు. మా దౌర్భాగ్యం ఏంటంటే మేము చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాం అన్నాడు. అంటే ఇటువంటి ఏంటంటే నాయకులు సిరిసిల్ల నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమాన్ని ముందు పడే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి అన్నగారు ఈ వేదిక ద్వారా రిక్వెస్ట్ ఏం చేస్తా ఉన్నామంటే కార్యక్రమాలు సోషల్ మీడియా ద్వారా పోవడానికి ఒకటి, అలాగే కార్యకర్తల్లో ఒక ధైర్యం కల్పించాలని చెప్పి సందర్భంగా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నా. జై కాంగ్రెస్.